కొంతమంది యువతి యువకులైన వాళ్ళు ఏమనుకుంటారంటే, మాకు పరిచయమైన అబ్బాయిల నిమిత్తము, అమ్మాయిల నిమిత్తము మాకు ఇష్టపడే ఆలోచనలు వస్తున్నాయి, ప్రేమించే ఆలోచనలు వస్తున్నాయి, అందుకే మేము వారిని ప్రేమిస్తున్నాము. వారిని ప్రేమిస్తున్న కాలంలో మేము ఒంటరిగా ఉన్నప్పుడు, మేము వారికి దూరంగా ఉన్నప్పుడు వారి మాట్లాడే మాటలనే మా మెదడు పదే పదే గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. వారిని ఇష్టపడుతుంది, ప్రేమిస్తుంది, మాకు ఎప్పుడు కూడా వాళ్ళ గురించే ఆలోచనలు వస్తున్నాయి అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళు ప్రేమలో పడుతూ ఉంటారు ఆ ఆలోచన అనుసారంగా. అలాంటి విద్యార్థులతో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. విద్యార్థులైన వార్లరా, యువతి యువకులైన వార్లరా, మీ మెదడు సొంతగా ఫీలింగ్స్ని, కోరికలను కలిగి లేదు, ప్రేమ ఫీలింగ్స్ని కలిగి లేదు. ఎందుకంటే మీ మెదడుకంటూ సొంత జ్ఞానం లేదు కనుక ఆ ఫీలింగ్స్ అనేవి లేవు, ప్రేమ ఫీలింగ్స్. మీ మెదడు తనకై తాను ప్రేమ గురించి ఆలోచించలేదు, తనకై తాను ఇష్టం గురించి ఆలోచించలేదు. మీ